The cultural and extra curricular యాక్టివిటీస్కి importance ఇద్దామని ఆలోచన. యూనివర్సిటీ అంటే అన్ని రంగాల 64 కళలు ఉండాలి. Should be good in all branches of subjects, engineering, science, arts, law, everything. ఏ పేరు చెప్పినా, ఏ సబ్జెక్ట్ చెప్పినా అది యూనివర్సిటీలో దొరకాలి ఎడ్యుకేషన్ పరంగా. అదే కాకుండా ఈ కల్చరల్ యాక్టివిటీస్లో ప్రావీణ్యత కూడా చాలా అవసరం. స్పోర్ట్స్ అవనివ్వండి, లేకపోతే కల్చరల్ అవనివ్వండి, సాంగ్స్ అవనివ్వండి, డ్యాన్స్ అవనివ్వండి, మ్యూజిక్ అవనివ్వండి, ఇది చాలా అవసరం. మ్యూజిక్ ఎంజాయ్ చేయని వాళ్ళు ఎవరు ఉండరు ప్రపంచంలో. ఇక్కడ ఎక్స్పర్టైజ్ ఉంది, లేని ఏరియాస్లో మనం ఎక్స్పర్టైజ్ తీసుకుని సర్టిఫికేట్ కోర్సెస్ స్టార్ట్ చేద్దామని ఐడియా. యూనివర్సిటీ సర్టిఫికేట్స్ ఇస్తే వాళ్ళకి బయటకు వెళ్తే చాలా వాల్యూ ఉంటుంది, జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, or they can add the livelihoods independently అనే ఉద్దేశంతో ముందుకు వస్తే నేను అదే ఉద్దేశంతో ఉన్నాను. అందుకని బాగుంటుందని అభిప్రాయం అనమాట. Certificate course in basics of sound recording and editing. అందుకని ఇది ఒక 3 months course మనం ఆఫర్ చేస్తాం. ఒక 20 seats sound recording editing అండి course, certificate course. Another certificate course in fundamentals of western music, particularly keyboard, knowledge in keyboard, అదొక 3 months 20 seats. ఇంకోటి certificate course in fundamentals of western music guitar, 2 బ్యాచ్ల కింద సంవత్సరంలో తీసుకోవడం జరుగుతుంది. ఇదొక 20 సీట్లు. Then diploma in light music, ఇది 6 months course. ఇది 6 నెలలు సరిపోదనుకుంటే we will give them another 6 months advance diploma ఇస్తాం. Light music, diploma in light music 6 నెలలు, 30 సీట్లు వీటికి. అట్లాగే ఇంకో diploma devotional songs 30 seats, again 6 months, అంటే సెమిస్టర్ అనమాట. ఇది 6 months అంటే యాక్చువల్గా సెమిస్టర్ 4 నెలలు. Instructions will be 4 months including exams, everything అన్నీ కలిపి 6 నెలలు అనమాట. అది వరల్డ్ స్టాండర్డ్. అది ఆ కోర్సు ఏంటంటే 6 నెలల కోర్సు అంటున్నాం, మనం యాక్చువల్గా ఇచ్చేది 4 నెలలే. MA music 2 year program, ఇంతకుముందు 10 సీట్స్ ఉండేవి, ఇప్పుడు 20 సీట్లు చేసాం డిమాండ్ ఎక్కువ ఉండడం వల్ల. పూర్వం 10 సీట్లే ఉండేవి, 20 సీట్స్ ఇంక్రీజ్ చేసాం. ఇప్పుడు PhD కూడా వస్తున్నారు జాగ్రత్త ఇందులో, అది మంచి ఇంపార్టెంట్. మన క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ, లిమిటెడ్ క్వాలిఫైడ్ అయినా ఉన్న ఫ్యాకల్టీ ఉన్నారు, కానీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ మన మేడం గారు వీళ్ళందరూ మంచి పేరుండి, లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇటువంటి ఫ్యాకల్టీ చాలా యూనివర్సిటీలో లేరు. సో ఈ సందర్భంలో ఈ కోర్సులన్నీ పెట్టి చక్కగా రన్ చేస్తే బాగుంటుందని ఉద్దేశం అనమాట. మనకి డ్యాన్స్ కోర్సెస్ కూడా ఉన్నాయి. MA Kuchipudi 2 year program ఇది. Qualification any graduation with knowledge in classical dance, any graduate is eligible to admit join. రెండో course diploma in Annamacharya Sankirtana 6 months. Another course certificate course in Nritya Praveshika 6 months.
ఇవి డ్యాన్స్లో ఉన్న ప్రోగ్రామ్స్. ఇవి కాకుండా diploma course in astrology and vastu, అది telugu department, music department కాదు అది.